Hi friends, good evening. Welcome to Vani home style foods. ఈరోజు బతుకమ్మ స్పెషల్ పులిహోర తయారీ విధానం గుడిలో పులిహోరలాగా చేసుకుందాం. వీడియో మొత్తం చూసి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను వాటిని సరి చేసుకుంటాను. పులిహోరకు కావలసిన పదార్థాలు: వంద గ్రాముల చింతపండు, ఒక ఆరు పచ్చిమిర్చి, గుప్పెడు కరివేపాకు, ఒక పది ఎండుమిర్చి తీసుకోవాలి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక పన్నెండు మిరియాలు, ఒక రెండు స్పూన్ల పసుపు, ఒక రెండు స్పూన్ల సాల్ట్, ఒక వంద గ్రాముల ఆయిల్, ఒక చిన్న బెల్లం ముక్క. పులిహోర తాలింపులోకి ఒక కప్పు పల్లీలు, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక రెండు ఎండుమిర్చి ఉంచుకోవాలి, ఒక ఐదారు కరివేపాకులు, ఒక ఎనిమిది మిరియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. ఇప్పుడు తీసుకున్న చింతపండును బౌల్లో వేసి మంచిగా కడుక్కోవాలి. కడిగి నీళ్ళు వంపాక గ్యాస్పై కొన్ని వేడి నీళ్ళు పెట్టుకొని ఆ గోరువెచ్చని నీళ్ళను చింతపండులో వేసి రసం పిండాలి. గోరువెచ్చని నీళ్ళు అయితే రసం తొందరగా వస్తుంది, చిక్కగా ఉంటుంది. ఈ తీసుకు పిండిన రసంలోకి వెళ్ళి ఆ చింతపండు పిప్పిని మొత్తం లేకుండా తీసి పక్కకు పెట్టాలి. చింతపండు రసంలో ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు రసంలో ఏం లేకుండా చూసుకొని గ్యాస్ అంటించుకొని ఆ చింతపండు రసం తీసుకున్న గంజును గ్యాస్ పై పెట్టుకోవాలి. అందులోకి కొన్ని కరివేపాకులు, తీసుకున్న పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి రెండు ముక్కలుగా. అందులోనే ఒక స్పూన్ పసుపు, కొంచెం ఒక స్పూన్ ఆయిలు, ఒక నాలుగైదు మిరియాలు వేయాలి. వేసి ఒకసారి కలిపి పెట్టుకోవాలి.
కలుపుకొని అందులోనే తీసుకున్న ఒక ఎనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిపి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కకు ఇంకో కడాయి పెట్టుకొని అందులో తీసుకున్న ధనియాలు, జీలకర్ర, యావాలు, మెంతులు, మిరియాలు వేసి మొత్తం కలుపుకోవాలి. అన్నీ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేంపుకోవాలి. గ్యాస్ సిమ్లో ఉంచి చిటపటలాడాక వేయించాలి. కొంచెం కలర్ షేడ్ అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఒకసారి మిక్సీ ఆన్ చేసి తిప్పుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ. ఈ మసాలా పౌడర్ను తీసుకొని పక్కకు ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. పులిహోర మసాలా రెడీ. ఇప్పుడు మసులుతున్న చింతపండును ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఉడుకుతూ ఉంటే ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసి కలుపుకోవాలి. అందులోనే బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం మంచి ఫ్లేవర్ కోసం పులిహోర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక గంజులోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వాటిని రెండుసార్లు కడిగి శుభ్రం చేసుకొని అందులోకి ఒక గ్లాస్ నర ఎసరు గ్లాస్కు గ్లాస్ నర ఎసరు పెట్టుకొని స్టవ్ పై పెట్టుకొని అందులో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఆయిల్ వేసి వేసుకొని పెట్టుకోవాలి. నచ్చితే ఇలా పెట్టుకోవచ్చు, లేకపోతే వైట్ రైస్లో కూడా పులిహోర కలుపుకోవచ్చు. గుడిలో ప్రసాదంలా పసుపు కలర్లోకి రావాలంటే ఇలా వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మసులుతున్న పులిహోరలో పట్టి పెట్టుకున్న మసాలా వేయాలి. వేసి మంచిగా ఇంకొక రెండు నిమిషాలు మరగనివ్వాలి. ఇప్పుడు పులుసు బాగా చిక్కబడి దగ్గరకు వస్తుంది. ఇలా ఉడుకుతూ ఉంది. ఇలా ఇంకొక ఐదు పది నిమిషాలు ఉడికించుకొని ఉడికి చిక్కబడ్డ పులిహోరను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ఇంకొక కంచుడు పెట్టి అందులో తీసుకున్న ఆయిల్ మొత్తం వేసుకొని ఆయిల్ కాస్త వేడయ్యాక తీసుకున్న జీలకర్ర, ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడాక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చాక తీసుకున్న కప్పు పల్లీలు, ఒక స్పూన్ మినపప్పు, స్పూన్ పచ్చిశనగపప్పును అందులో వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మంచిగా వేయించుకుంటే బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇలా కలుపుకోవాలి. కింద మాడకుండా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో ఉన్న కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అలా మంచిగా వేగాక బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఈ ఉడికించి పెట్టుకున్న చింతరసం అందులో పోసుకోవాలి. ఇప్పుడు పులిహోర పులుసు ఒకసారి మంచిగా కలుపుకొని, పులిహోర పులుసు రెడీ అయింది. మంచిగా కలుపుకొని ఇలా ఒకసారి కలగలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు ఫ్రెండ్స్ రైస్ చూద్దాం ఒకసారి. రైస్ కూడా అయింది. ఈ రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టి కాస్త చల్లారాక అందులోనే చేసుకున్న పులిహోర పులుసు పోసి స్పూన్తో మొత్తం రైస్ను కలుపుకోవాలి. మొత్తం రైస్ మొత్తం పులుసులో కలిసే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పులిహోర రెడీ అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. పులిహోర రెడీ. నేను చేసిన ఈ పులిహోర విధానం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా పొరపాట్లు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.